ఆదుకో మల్లన్న అని అంటూనే ఉండాలి. ఈ అద్భుతమైనటువంటి koti deepotsavam మనకు అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులతో ఆరంభమైతే, తొలినాడే ఈ కార్తీక దీపోత్సవము, ఈ కోటి దీపోత్సవము ఆరంభమైనటువంటి తొలినాడే మనకి అందరినీ అనుగ్రహించేట్టు అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణులు ఈ వేదిక మీదకి రావడం జరిగింది. ఇది మనందరి యొక్క జన్మాంతర సుకృతం. ఏ క్షణం జగద్గురువులు ఇక్కడికొచ్చి కూర్చున్నారో koti deepotsavam ఎప్పుడో శతకోటి దీపోత్సవాన్ని దాటింది. జగద్గురువుల రాకతో అనంత కోటి దీపోత్సవమైంది. గట్టిగా ఒకసారి మనందరి కరతాళ ధ్వనులతో ఆ జగద్గురువుల్ని తలుచుకుంటూ గట్టిగా అమ్మ. కాసేపట్లో ఆగ్నేయ దిగ్భాగమంతా భూమండలాన్ని వదిలిపెట్టి ఇక్కడికే వచ్చిందా అని అనుమానం కలిగేటట్టుగా మనకి అఖండమైనటువంటి జ్యోతులు వెలగబోతూ ఉన్నాయి. ఇక్కడ ఏ విధమైనటువంటి ఆగ్నేయ దిక్కండి అంటే, ఆగ్నేయ దిక్కుకి ఆ పేరు ఎలా వచ్చింది, ఆ అగ్నులు ఆగ్నేయ దిక్కులో ఎందుకు ఆరాధించబడుతున్నాయి అంటే దానికి ఒక చిన్న కథ ఉంది. ఏమిటయ్యా అంటే, పూర్వము విశ్వానరుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. ఆయనకి భార్య పేరు శుచిష్మతి. ఆ శుచిష్మతి విశ్వానరులకి సంతానము లేక చాలా బాధపడుతూ కాశీక్షేత్రానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి కాశీక్షేత్రంలో ఆ పరమేశ్వరుడికి సంతానం కావాలి అని మహత్తరమైనటువంటి తపస్సుని ఆచరించారు. ఆ తపస్సుకి మెచ్చినటువంటి పరమేశ్వరుడు కాశీలో ఆ విశ్వానరుడికి శుచిష్మతికి ప్రత్యక్షమై, మీకు కావాల్సినటువంటి ఆ పుత్ర సంతానాన్ని నేను మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. అనేటప్పటికీ తథాస్తు అనే మాట రాగానే ఆనందంతో నమస్కరించి స్వక్షేత్రానికి వచ్చేశారు వాళ్ళు. కొంతకాలానికి శుచిష్మతి గర్భాన్ని ధరించింది. ఆ పుట్టినటువంటి కొడుకు వాడికి పేరు వైశ్వానరుడు అని పెట్టారు. విశ్వానరుడి యొక్క కుమారుడు కాబట్టి వైశ్వానరుడయ్యాడు. ఆ వైశ్వానరుడికి పన్నెండేళ్ళు వచ్చే